Hi everyone. So చాలా రోజులైంది కదా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్కే రూపురేఖలన్నీ మారిపోయినాయి చూడండి. పిచ్చి మొక్కలు చూడు ఎలా వచ్చినాయో, ఎక్కడ నేల కనిపించట్లేదు, అలా వచ్చినాయి. వీటన్నిటిని తీయాలంటే మన వల్ల అవుతుందో అవ్వదో తెలియదు. అందుకే మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. మనం పిల్లల్లాగా చూసుకోవాలి మొక్కల్ని. మనకంటే మన అమ్మ నాన్నే బాగా చూసుకుంటారు. అదే మనం చూడండి ఎంత లేజీ ఉన్నామో. నేనైతే ఇంత పని చేయగలుగుతానో లేదో డౌటు. మా అమ్మ నాన్న ఉంటే బాగా క్లీన్గా మెయింటైన్ చేసేవాళ్ళు. బట్ స్టిల్ నేను కూడా కొంచెం కొంచెము పార్ట్స్ వైజ్గా మొత్తము రోజు కొంచెం చేయాలని డిసైడ్ అయ్యాను. కూలి వాళ్ళని పెట్టి చేయొచ్చు, కానీ వాళ్ళు ఎక్కడ మెయిన్ మెయిన్ మొక్కలు తీసేస్తారో అని భయం. ఎందుకంటే ఈ మెయిన్ మొక్కలు కూడా ఎక్కడ చూసారు, ఆవకాడ చెట్టు ఉంది, దాని చుట్టూ గడ్డి ఉంది. అలా ఉన్నప్పుడు తెలియక పీకేస్తారు వాళ్ళు కొన్ని మొక్కల్ని. అందుకనే మనమే చేసుకోవడం బెటర్ అనిపిస్తూ ఉంది. వర్షం పడ్డ రోజైతే పీకితే బాగా మెత్తగా వస్తాయి. అందుకే ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు ఎక్కువ వాటర్ పడతా ఉన్నాను, చూద్దాము. చూడండి గేట్ దగ్గర కూడా అంత గిడ్డి వచ్చేసింది. ఇక్కడ అదే కాకుండా ఇక్కడ మన రెడ్ జామ్ చెట్టుకి పిందెలు ఫుల్గా ఉన్నాయి. ఇలా వీటిని ఇలాగే వదిలేయాలంటే కొంచెం బాధేస్తూ ఉంది. అందుకనే కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తే మొక్కలు కూడా మనకి చాలా ఫ్రూట్స్ ఇస్తాయి. ఇప్పటికే మనం పపాయ అన్నీ చూ చూసాం కదా, అంజూరు కానీ ఏవైనా. సో వాటిని మనం క్లీన్గా మెయింటైన్ చేయడం బెటర్ అనిపించింది. అదే కాకుండా మొన్న మనకు హైదరాబాద్ నుంచి కొన్ని సీడ్స్ ఇచ్చారు కదా, వాళ్ళ పేరు మర్చిపోయాను. వాళ్ళు అందులో చెమ్మ చిక్కు చిక్కుడ అది కూడా ఇచ్చారు మొక్క. అవి అప్పుడు వేసాను సీడ్స్, లాంగ్ బ్యాక్ వేసాను కదా. ఇప్పుడు అవి కూడా మొలకలు అవి కాస్తున్నాయి. ఒక కాయ చూపిస్తుంది కూడా మీకు. చూడండి ఎటు చూసినా కానీ ఫుల్గా కాస్మోస్ చెట్లు కవర్ చేసేసినాయి. అలాగే పిచ్చి మొక్కలు కూడా ఎంతలా పెరిగినాయి అంటే మోకాళ్ళు అంత హైట్ వచ్చేసినాయి అన్ని పిచ్చి మొక్కలు. వీటిని ఒకరోజు పని పట్టుకొని మరీ క్లీన్ చేయాలి నిదానంగా, కొంచెం కొంచెం అంతా ఒకేసారి చేయలేం కాబట్టి. ఇదే చూడు నేను చెప్పాను కదా, చి చెమ్మ చిక్కడ చెట్టు చిక్కడ, ఇది అది తమ్మకాయ చెమ్మకాయ సారీ చెమ్మకాయ చెట్టు అది మొక్క, ఇది తీగ. ఇంకోటి చెట్టుది కూడా ఇచ్చారు. ఇదైతే అలా అలా అల్లుకుపోయింది. దీన్ని కూడా బాగా నీట్గా చేయాలి, అల్లియాలి. అలాగే మనకు చూడండి అరస సైడు పనస చెట్టుకి పనసకాయలు అయితే వచ్చినాయి. ఈ పెద్ద అయితే లేదో డౌట్ నాకైతే, కానీ పిందెలు మాత్రం చాలా వచ్చినాయి. ఇది గ్రాఫ్టెడ్ వెరైటీ కాబట్టి మేబీ రావచ్చు అని అనుకుంటున్నాను. వాటిని కొంచెం బాగా మెయింటైన్ చేసి కొన్ని పోషకాలు ఇస్తే వస్తాయి అనిపిస్తూ ఉంది. సో ఇక్కడ చూడండి బ్రెడ్ బ్రెడ్ ఫ్రూట్ చెట్టు అన్నీ బాగా వస్తూ ఉన్నాయి మొక్కలన్నీ.